నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా అడ్లూరి లక్ష్మణ్ తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా మంత్రిగా ప్రమాణం చేసినటువంటి మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఈయన ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారి యొక్క టార్గెట్ అయ్యాడు. అదేంటన్నా, ఎలా టార్గెట్ అయ్యాడు, ఎందుకు టార్గెట్ చేశాడు అనేది మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా మందకృష్ణ మాదిగ గారు అనే పేరు వినపడితే, ఎంఆర్పిఎస్ అనే ఒక పేరు వినపడితే వృద్ధులు, వితంతువులు, వికలాంగుల యొక్క పెన్షన్ పెంచాలి. రేవంత్ రెడ్డి గారి యొక్క సర్కారు పెన్షన్లు పెంచుతుందా, లేకపోతే రేవంత్ రెడ్డి గారే దిగిపోతారా? ఇదే నినాదంతో తెలంగాణలో ఉన్న ప్రతి నియోజకవర్గంలో ఎంఆర్పిఎస్ కార్యకర్తలు మందకృష్ణ మాదిగ గారు జల్లెడ పడుతూ వృద్ధులని, వితంతువులని, వికలాంగులని ఏకం చేసుకుంటూ వాళ్ళల్లో చైతన్యం నింపుకుంటూ జరుగుతున్నటువంటి ప్రచారం ఇప్పుడు నడుస్తూ ఉంది. అయితే తెలంగాణలో హైదరాబాద్ కేంద్రంగా సభ పెట్టబోతున్నారు, భారీ బహిరంగ సభ పెట్టబోతున్నారు, హైదరాబాద్ నగరాన్ని దిగ్బంధం చేస్తామంటున్నారు. అయితే ఈ సభ తాలూకా పర్మిషన్ వస్తుందా రాదా కూడా నేను చెప్తాను. కానీ ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటంటే లక్ష్మణ్ గారు ఎలా టార్గెట్ అయ్యారు అన్నా, ఆయనకి మంత్రి పదవి వచ్చిన తర్వాత మందకృష్ణన్న వెళ్ళి కలిశాడు కదన్నా, మందకృష్ణ అన్న బ్లెస్సింగ్స్ ఇచ్చాడు కదన్నా, మరి మీరెలా ఆయన టార్గెట్ చేస్తున్నాడని, ఆయన మంత్రి పదవి ఓడగొట్టాలని చూస్తున్నాడని మందకృష్ణ మాదిగ అన్న మీద ఆరోపణలు చేస్తారన్నా, ఇది ఎలా న్యాయమన్నా అని మీరు మమ్మల్ని ప్రశ్నిస్తే నా సమాధానం ఏంటయ్యా అంటే, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి 9.5 సంవత్సరాల కాలాన్ని మీరు పరిశీలించండి. మాదిగ సామాజిక వర్గం నుంచి ఒక్క మంత్రి కూడా లేడు, ఒక్క మంత్రి పదవి మాదిగలకి ఇవ్వాల. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దామోదర రాజనరసింహ గారికి మొదట ఆరోగ్య శాఖ మంత్రిగా అవకాశం కల్పించింది. తర్వాత అడ్లూరి లక్ష్మణ్ గారికి మంత్రి పదవిగా అవకాశాన్ని కల్పించింది. అంటే ఇద్దరికి మంత్రి పదవులు ఇవ్వడంతో పాటు 30 సంవత్సరాలుగా మాదిగలు, మాదిగలతో పాటు ఎస్సీలో ఉన్న ఉపకులాలు అవిశ్రాంతంగా పోరాటం చేస్తున్నటువంటి ఎస్సీ వర్గీకరణకు ఒక చట్టం చేసి పక్కన పెట్టింది. Okay, very good. ఇదంతా జరుగుతుంటే మందకృష్ణన్న దామోదర రాజనరసింహ గారిని కొంతకాలం టార్గెట్ చేశాడు, ఆయన్ని వెంటాడాడు, వేధించేటువంటి ప్రయత్నం చేశాడు, మంత్రి పదవి ఊడగొట్టాలని పదే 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 డిమాండ్ చేశాడు. డిమాండ్ చేసినటువంటి ప్రతి సందర్భంలో మాలాంటోళ్ళు గట్టిగా నిలదీసేటువంటి ప్రయత్నం చేశాం. దామోదర రాజనరసింహ గారు మాది కమ్యూనిటీకి ఇంత చేస్తే మీరు ఎలా మాట్లాడతారు, అలా మాది కూడా కాదని చెప్పేసి మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు అని చెప్పి దామోదర్ గారి వైపు బలంగా నిలబడి ఆయన మాదిగలకు చేసినటువంటి సేవల్ని పర్టికులర్గా మా నిజం మీడియా చూపించింది. ఓకే, తరువాత పందా మార్చుకున్నాడు మందకృష్ణ మాదిగ గారు. ఏ విధంగానయ్యా అంటే ఈ విధంగా మాదిగ ప్రజాప్రతినిధుల మీద, మాదిగ మంత్రుల మీద మనం గనక బహిరంగంగా విమర్శలు చేస్తూ వాళ్ళని మంత్రి పదవుల నుంచి దించాలనే డిమాండ్లు పెడితే నా సొంత కమ్యూనిటీ నుంచే నాకు వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ఇప్పుడు వికలాంగుల యొక్క శాఖకి ఎవరు మంత్రిగా ఉన్నారు? అడ్లూరి లక్ష్మణ్ గారు మంత్రిగా ఉన్నారు. సో ఇతన్ని దెబ్బ కొట్టాలంటే ఏం చేయాలి? తెలంగాణ రాష్ట్రంలో వృద్ధులు, వితంతువులు, వికలాంగుల యొక్క పెన్షన్లు పెంచమని ఒక డిమాండ్ పెట్టి వృద్ధులు, వితంతువులు, వికలాంగులను కూడగట్టుకుంటూ హైదరాబాద్లో ఒక భారీ బహిరంగ సభ పెడితే కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత వస్తే కాంగ్రెస్ ప్రభుత్వము ఇతన్ని మంత్రి పదవి నుంచి తొలగించాలి. ఇది టార్గెట్. ఖచ్చితంగా టార్గెట్ ఇదే. అన్న మీరు ఎలా చెప్తారు? దానికి సాక్ష్యం ఏంటంటే ఒక్కసారి తెలంగాణలో ఉన్న మాదిగ సోదరులు, తెలంగాణలో ఉన్న మాల సోదరులు, తెలంగాణలో ఉన్న వివిధ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఆంధ్రప్రదేశ్ గురించి చెప్తాను వినండి. వికలాంగు పెన్షన్ కట్, రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు. దివ్యాంగులకు పెన్షన్లు కట్ నోటీసులు, వాళ్లకు ఫ్రీ బస్సు, మాకు పెన్షన్ కట్టు, మా పెన్షన్ మాకు ఇవ్వండి, కూటమిపై దివ్యాంగుల తిరుగుబాటు. తిరుపతిలో రోడ్డెక్కిన దివ్యాంగులు పెన్షన్లపై నిరసన. పింఛన్ల పాపం కారణం ఇదే, ప్రభుత్వం పరువు పోయేలా ఉంది, పెన్షన్లు రద్దు చర్చ వేళ చంద్రబాబు కీలక ఆదేశాలు. ఇప్పుడు మీరు చూసినటువంటి హెడ్లైన్స్ అన్నీ వివిధ ప్రధానమైనటువంటి మీడియా ఛానల్లో వచ్చినటువంటి హెడ్లైన్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం 1.5 లక్షల పెన్షన్లన్నీ వికలాంగులు తీసేస్తుంది, నిర్దాక్షిణ్యంగా నోటీసులు ఇచ్చి మరీ తీసేస్తుంది. ఇక్కడ కాళ్ళు లేనోళ్ళు, కళ్ళు లేనోళ్ళు, వినపడనోళ్ళు, కనపడనోళ్ళు ఎంత బాధపడుతూ ఉన్నారయ్యా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ కలెక్టరేట్ ముందు చూసినా వాళ్ళే, ఏ ఆర్డీఓ ఆఫీస్ ముందు చూసినా వాళ్ళే, ఏ రోడ్ల మీద చూసినా వాళ్ళే, మాకు న్యాయం చేయండి, మా పెన్షన్లు మాకు ఇవ్వండి అని దీనంగా రోధిస్తున్నటువంటి సందర్భం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనపడుతుంది. ఎంతమంది? 1.5 లక్షల పైగా పెన్షన్లు తీసేస్తున్నారు. ఆల్రెడీ నోటీసులు ఇచ్చేశారు, తీసేసామని నోటీసులు కూడా ఇచ్చారు. అయితే మందకృష్ణన్న నేను ఒకటి అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత బీఆర్ఎస్ కాలంలో ఉన్నటువంటి పెన్షన్లు ఏమన్నా తొలగించారా? లేదు. అంతకన్నా ఎక్కువ మందికి ఇవ్వడానికి ప్రయత్నం చేసి ఇస్తున్నారు కదా. రెండవది, ఒక హామీ ఇచ్చారు వాళ్ళు, పెన్షన్లు పెంచుతామని, 100కి 100% పెంచాలి. కొన్ని కొన్ని హామీలు అమలుపరచడంలో లేట్ అవ్వచ్చు, కానీ హామీలు అమలు చేసుకునేటువంటి ప్రయత్నం ప్రభుత్వాలు చేస్తాయి. వాళ్ళకు కూడా కొన్ని స్ట్రాటజీలు ఉంటాయి. అది స్థానిక సంస్థల ఎన్నికల ముందైనా కూడా అమలు జరగవచ్చు, లేదా ఎప్పుడు ఏందనేది వాళ్ళకు ఒక ప్రణాళిక ఉంటుంది. ఓకే, అది అక్కడ పెడదాం. కానీ ఇప్పుడు ప్రజెంట్ మనం తీసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులకి 3000 పెన్షన్ వస్తుంది. Okay, right. Andhra Pradesh రాష్ట్రంలో 6000 పెన్షన్ ఇస్తున్నామనేటువంటి ప్రయత్నం చేస్తూ 1.5 లక్షల మందికి పెన్షన్లు తీసేశారే. అసలు అర్ధ రూపాయి కూడా పెన్షన్ ఇవ్వకోకుండా 1.5 లక్షల మందికి పెన్షన్లు తీసేస్తే ఇక్కడ ఒక చిన్న స్టేట్మెంట్ లేదు, ఒక పేపర్ స్టేట్మెంట్ లేదు, ఎక్కడ మాట్లాడే ప్రయత్నం చేయడు. ఓకే, పేపర్ స్టేట్మెంట్లు, మీడియా సమావేశాలు, సభలు, సమావేశాలు ఇవన్నీ పక్కన పెడదాం.
కనీసము సర్క్యులర్ ఉంటుంది కదా, సర్క్యులర్ అన్నా రిలీజ్ చేయకపోయావా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వికలాంగులు వికలాంగులు కాదా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కాళ్ళు లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు, చెవిటి వాళ్ళు, మూగవాళ్ళు, గుడ్డి వాళ్ళ ఆర్తనాదాలు మీకు పట్టవా? ఎందుకు పట్టవన్నా? అసలు విహెచ్పిఎస్ అని తిరుగుతున్నారు కదా, వికలాంగుల హక్కుల పోరాట సమితి అని పెట్టుకొని తిరుగుతున్నారు కదా, ఆ వికలాంగుల హక్కుల పోరాట సమితి ఎక్కడ పుట్టింది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పుట్టింది కదా, మీరే కదా వ్యవస్థాపక అధ్యక్షులు. అన్నా మీకు ఇంత క్లారిటీగా ఎలా తెలుసు అన్నా, ఇవన్నీ ఎలా తెలుసు అన్నా, మీరు ఇలా వికలాంగుల గురించి ఎలా మాట్లాడుతున్నారంటే, నా వికలాంగు సోదరులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వికలాంగు సోదరులు ఎస్సీ వర్గీకరణ జరగాలని, పార్లమెంట్లో చట్టం చేయాలని బాపట్ల కేంద్రంగా నేను ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అన్నం తినకుండా రిలే నిరాహార దీక్షలో కూర్చున్నారు. ఆ ఫోటో డిస్ప్లే అవుతుంది చూసుకోండి. వాళ్ళందరితో పాటు నేను అక్కడ పక్కన నుంచొని ఉన్నాను. వాళ్ళందరూ 2 రోజుల పాటు, 2 రోజులు కొంతమంది కొంతమంది వికలాంగులు మారుతూ 2 రోజుల పాటు కూడు నీళ్లు లేకుండా రిలే నిరాహార దీక్షలు నిర్వహించారు. ఎందుకో తెలుసా? ఎస్సీ వర్గీకరణ జరగాలని, మాదిగలకి మాదిగలతో పాటు ఉపకులాలకు న్యాయం జరగాలని వాళ్ళు మీరిచ్చినటువంటి పిలుపుని అందుకొని మీ పోరాటంలో భాగస్వాములయ్యి బాపట్ల కేంద్రంగా, బాపట్ల కేంద్రం అంటే బాపట్లలో మాలల జనాభా చాలా ఎక్కువ, అలాంటి కేంద్రంలో సీల్ రోడ్లో వాళ్ళు టెంట్ వేసుకొని కూడు నీళ్లు లేకుండా కూర్చొని ఎస్సీ వర్గీకరణ జరగాలని పార్లమెంట్లో చట్టం చేయాలని వాళ్ళు రిలే నిరాహార దీక్ష చేశారు. అలాంటి వికలాంగులకి 1.5 లక్షల మందికి ఈ రోజున ఈ టెంట్లో కూర్చున్నటువంటి వ్యక్తులు కూడా కొంతమంది పెన్షన్ తీసేశారు. కొంతమంది విహెచ్పిఎస్లో పనిచేస్తున్న వికలాంగుల హక్కుల పోరాట సమితిలో పనిచేస్తున్నటువంటి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి నాయకులకు ఫోన్ చేశాను. అన్నా ఇంత జరుగుతుంది కదా, 1.5 లక్షల మంది సాటి మీ వికలాంగుల పెన్షన్లు తీసేశారు కదా, విహెచ్పిఎస్లో పనిచేస్తున్నటువంటి కొంతమంది సోదరుల పెన్షన్లు కూడా తీసేశారు కదా, మరి దీని మీద మీ కార్యాచరణ ఏంది? మందకృష్ణ మాదిగన్న మీకేమన్నా చెప్పాడా అని అడిగాను. అప్పుడు వాళ్ళు నాతో అన్నమాట, అన్న ఏం చెప్పమంటావే, ఏం చెప్పాలి మీకు, కొడదామంటే కడుపుతో ఉంది, తిడదామంటే అక్క కూతురు అయింది. కొడదామంటేనేమో కడుపుతో ఉంది, నీ అమ్మ నీ అక్క అని తిడదామంటేనేమో అక్క కూతురు అయిందంట. అంటే కక్కలేము మింగలేమన్నా, మేమేదన్నా మాట్లాడితేనేమో సంఘంలో వద్దని పక్కన పెడతారే, దీని మీద మాట్లాడండి అన్నా అని అడిగే ధైర్యం మాకు లేదే, ఆ స్వేచ్ఛ కూడా అక్కడ ఉండదన్నా, దయచేసి మీలాంటి వాళ్ళన్నా గట్టిగా మాట్లాడండి అన్నా, మీలాంటి వాళ్ళు మాట్లాడితేనన్నా స్పందిస్తారన్నా అని నాకు చెప్పారు. వాళ్ళ పేర్లు అవి కూడా నేను బయటకు చెప్పొచ్చు, కానీ నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తిగా వాళ్ళు రహస్యంగా మాట్లాడినటువంటి అంశాలని వాళ్ళ పేర్లుని బయటికి చెప్పడం అంత మంచి పద్ధతి కాదు కాబట్టి, వాళ్ళు నా మీద నమ్మకంతో మాట్లాడారు కాబట్టి వాళ్ళ పేర్లు నేను బయటకు చెప్తాను. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విహెచ్పిఎస్లో పనిచేస్తున్నటువంటి వికలాంగుల యొక్క పరిస్థితి. మరి మందకృష్ణ అన్న, ఏ విధంగానైనా టార్గెట్ చేసి, అరే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు ఒక్క మాదికి మంత్రి పదవి ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీ 2 మంత్రి పదవులు ఇస్తుందా? ఎట్లయినా అడ్లూరి లక్ష్మణ్ని టార్గెట్ చేసి దించాలంతే. దించేంత వరకు నిద్రపోడు. దామోదర్ రాజనరసింహం గారిని దించాలని చూశారు, అది పనిగాల. మళ్ళీ అది పనిగాకపోగా కాంగ్రెస్ పార్టీ ఉన్న ఒక్క మంత్రిని తీసేయండి అయ్యా అంటే ఇంకో కొత్త మంత్రికి అవకాశం ఇచ్చింది. ఈ మంత్రినన్నా తీసేయించాలి. దానికి అంతర్గతంగా బీజేపీ తోటి కుట్ర పన్ని కాంగ్రెస్ పార్టీని అస్థిరపరుస్తూ, కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకుంటూ, బీజేపీ నుంచి ఫండ్స్ తెచ్చుకుంటూ, సభలో సమావేశాలు పెట్టుకొని బీజేపీ మీద వ్యతిరేకత తీసుకొచ్చి అప్పుడు ఈయన చేయాలనుకున్నటువంటి పని చేయాలనేది ఈయన యొక్క ఉద్దేశం. అయితే ఇక్కడ మీరు గమనించండి, ఈయన చేస్తున్నటువంటి కుట్రలను మీరు గమనించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్లు తీసేస్తున్నా ఎందుకు మాట్లాడట్లేదో మీరు గమనించండి. తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్లు ఇస్తున్నా కానీ ఎందుకు మాట్లాడుతున్నారో మీరు గమనించండి. ఈ కుట్రని పసిగట్టనంత వరకు మాదిగ జాతి వెనక్కి వెళుతూనే ఉంటుంది. 30 సంవత్సరాల పాటు ఈయన వెనక్కి తీసుకెళ్తూనే ఉన్నాడు. మరలా వెనక్కి తీసుకెళ్లడానికి కుట్రలు జరుగుతూనే ఉన్నాయనేది ప్రజలు గమనించాలని స్పష్టం చేస్తున్నాం. ఆ నిజం మీడియా ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.